డీకేటి భూములపై స్పెషల్ ఆఫీసర్తో సర్వే ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, ఆర్డీఓ చంద్రమోహన్. 7,600 ఎకరాల భూమిని 15,000 ఎకరాలుగా ఆన్లైన్ ఎవరూ ఊహించని విధంగా బ్రహ్మంగారి మఠాన్ని అభివృద్ధి చేస్తాం. స్పెషల్ ఆఫీసర్ శిరీషతో ప్రత్యేక టీం సర్వే చేసి ఆక్రమణకు గురైనటువంటి భూములు వెలికితీసి అర్హులైన పేద ప్రజలకు భూములు పంచడమే లక్ష్యంగా ముందుకు సాగుతానని మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ తెలిపారు. మండలంలో 20 రెవెన్యూ గ్రామాలున్నాయని, 14 గ్రామాల్లో భూ రీసర్వే పూర్తి చేయడం జరిగిందన్నారు. డీకేటి పట్టాలు లేకుండా భూములు విచ్చలవిడిగా ఆన్లైన్ చేశారన్నారు. మండలంలో 7,600 ఎకరాలు ప్రభుత్వ భూమికి గాను 15,000 ఎకరాలు ఆన్లైన్ బ్రహ్మంగారి మఠం నుండి బద్వేల్కు వెళ్లే రోడ్డు డబుల్ లైన్ పూర్తి చేస్తాం. శ్రీ జగన్మాత ఈశ్వరీదేవి మఠంకు 3 కోట్లు కేటాయించడం జరిగింది. పార్టీలకు అతీతంగా మన తనాన్ని లేకుండా అందరికీ న్యాయం చేయడమే నా లక్ష్యం. భూ ఆక్రమణపై సర్వే చేస్తున్నారని కోర్టుకు వెళితే సహించేది లేదు. ప్రజలు, నాయకులు సహకరించండి అని అందరికీ న్యాయం చేద్దామన్నారు.
చెప్పేది ఒకటే
సీనియర్ ఛార్జీ కట్టలే.
క్లియర్గా. అంటే ఇప్పుడు ఇంకోటి సీఎం ఛార్జ్ అంటే ఇప్పుడు రోడ్లు వర్క్ చేసే వాళ్ళకి ఏం చేస్తారంటే మొన్న సీఎం గారు చెప్పారు, డైరెక్ట్ కాంట్రాక్టర్ మీరు బిల్లు రికవర్ చేసుకోమని చెప్పారు. అది కాదు ఇప్పుడు ఇంపార్టెంట్, ఎక్కడైనా కూడా ఇల్లీగల్గా పర్మిషన్ తీసుకొని చేయాలి. ఇల్లీగల్ చేస్తే ఒప్పుకుంటే సమస్యే లేదు. దానికి అధికారులు ఎన్ఓసి ఇచ్చినా దానికి సిస్టమ్స్ ఉంటాయి. ఒకసారి ఎన్ఓసి ఎంఆర్ దగ్గర తీసుకున్న తర్వాత మైనింగ్ పోవాలా, మైనింగ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలా, వాళ్ళు లొకేషన్ ఇస్తారు, ఇన్ని మీటర్లు ఇంత ట్యాంకులు ఇది ఇన్ని మీటర్లు ఇన్ని మీటర్ల లోపల చేయాలని చెప్పి ఆ సిస్టమ్ ప్రకారం చేయాలా. అది చేయకుంటే కలెక్టర్ గారు కూడా మొన్ననే సీఎం గారు కూడా చెప్పారు. సీఎం గారి మీటింగ్లో కూడా మాకు ఒంటిమిట్టలో స్పెషల్ మీటింగ్ పెట్టినప్పుడు ఇల్లీగల్ చేస్తే ఒప్పుకునే సమస్యే లేదు, ఎవరైనా లీగల్ చేయండి. కలెక్టర్ గారు కూడా అదే చెప్తాను, లీగల్ చేయండి, ఇల్లీగల్ ఎవరు కానీ చేస్తే ఒప్పుకుంటే లేదు, వాళ్ళ మీద కేసులు పెడతాం అని చెప్పి ఖచ్చితంగా చెప్పిండు. నేను కూడా అధికారులు చెప్పినా, ఎక్కడైనా ఇల్లీగల్ చేస్తే మీరు సీజ్ చేయండి, లీగల్గా చేస్తే మీరు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళకు నేను అధికారులు కూడా ఇప్పుడు ఇక్కడ మన ఆర్డీఓ గారు కూడా చెప్తున్నా. అదే రకంగా ఎందుకంటే మనకు ఉండేది మైదుకూరు అండ్ మఠమే ఎక్కువ మన్ను తోలకం చేసేది, దాని మీద కొంచెం
అవును సార్. ఈ మధ్య మైదుకూరు కూడా ఒక ఇష్యూ వచ్చింది, గడ్డమాయపల్లిలో
దాని మీద ఎందుకంటే ఆర్డీఓ వారి
ఇస్తే కేసులు పెడతారంట.
కాదు కాదు ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ఏంటంటే పర్మిషన్ కూడా కొంతమంది దౌర్జన్యంగా కొంచెం వసూలు కోసం పన్నెలు పెడతారు. ఏంది మన నియోజకవర్గాలు కొన్ని మన జిల్లాలో మన జిల్లాలో జరుగుతుందని చెప్పి పైనుంచే కరెక్ట్ ఇన్స్ట్రక్ట్ ఇచ్చారు. ఎవరికి? ఎస్పీకి, కలెక్టర్కి క్లియర్గా ఇచ్చారు. ఎవరైనా ఇల్లీగల్ పర్మిషన్ తీసుకుంటే ఎవరైనా కూడా మీరు ఇబ్బంది పెడితే కేసులు పెట్టడం పైనుంచి ఆర్డర్ వచ్చింది. అది అందరికీ కూడా తెలుసు. లీగల్గా ఉంటే, లీగల్ లేకుంటే కన్నా మీరు పర్మిషన్ యాక్షన్ తీసుకోమని కూడా చెప్పారు. ఖచ్చితంగా అందుకు లీగల్ ప్రకారంగా చేయమని చెప్పి మీరు కొంచెం అందరికీ కొంచెం ఆర్డర్ ఇవ్వండి.
కాదు సార్, మండల పరిధిలో ఒక ఎంఆర్ఓకు తన మండల పరిధిలో ఎక్కడెక్కడ మైనింగ్ పర్మిషన్లు వచ్చినాయనేది ఖచ్చితంగా ఎంఆర్ఓకు తెలిసింటుంది. ఒక వ్యక్తి కంప్లైంట్ చేస్తే అక్కడ ఉందా లేదా పర్మిషన్ అంటే లేదని చెప్పొచ్చు. వెరిఫై చేయాలని అదే ఇవ్వాల్సింది అక్కడ ఖచ్చితంగా అప్రూవల్స్ అనేది అక్కడి నుంచి రావాల్సిందే. మరి ఎంఆర్ఓ ఎందుకు తాత్సారం చేస్తున్నారు సార్ ఇక్కడ?
కొంచెం ఆర్డీఓ
అది మన మైదుకూరులో ఒక ఆ చింతకుంట నుంచి మనకు మైదుకూరు ద్వారా వాళ్ళు మట్టి తోలుకోవాలని, సో దానికి ఎవరు అడ్డు చెప్పడానికి వీల్లేదని చెప్పాము. సో గడ్డమాయపల్లిలో సమ్ ఎత్తినట్టు తెలిసింది. సో ఇమ్మీడియట్గా మైన్స్ వాళ్ళు పంపించాం. వాళ్ళు ఏదైనా ఎత్తిన ఉంటే దాని మీద దానికి వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. సో ఫర్దర్ ఎక్కడైనా కూడా ఏదైనా కూడా మాకు చాలా ఇక్కడ ఈ మైదుకూరులో చాలా కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. ఇమ్మీడియట్గా చాలా వెహికల్స్ కూడా పట్టి ఇది చేయడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు స్ట్రిక్ట్గా మనకు చెప్పారు కాబట్టి వితౌట్ పర్మిషన్ కూడా వితిన్ 24 అవర్స్లో, అంటే మనం ఏమి తహసీల్దార్ ఇది గవర్నమెంట్ ల్యాండా, దాంట్లో ఎక్కడ ఎక్కువ తీయడం వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా అని తహసీల్దార్ ప్రైమా ఫేసి వితిన్ 24 అవర్స్లో ఇవ్వాలి. నెక్స్ట్ ఆర్డీఓ మళ్ళీ నెక్స్ట్ 24 అవర్స్లో కలెక్టర్ గారి రిపోర్ట్ అట్లా చెప్పారనమాట. సో అక్కడ డిలే కాదు, బట్ వితౌట్ ఎనీ పర్మిషన్ మీరు గ్రావెల్ కూడా తీసుకోకూడదని నేషనల్ హైవే కాంట్రాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అది ఏదైనా ఇష్యూ ఉంటే నా నోటీస్ తేండి, నేను స్ట్రీమ్లైన్ చేస్తాను. Thank you.
ఇంకా ఒకటి ఏంటంటే బ్రహ్మంగారి సిద్ధయ్య మఠం బాగా అభివృద్ధి అయింది. నాకు నెక్స్ట్ టాస్క్ ఏంటంటే బ్రహ్మంగారి మఠం. బ్రహ్మంగారి మఠం కూడా ఎవ్వరు ఊహించకూడదు ఇంత అభివృద్ధి అయిందని చెప్పి. ఎందుకంటే సెంటర్లు కానీ అవన్నీ ఏం చేయాలని చెప్పి మేము మన స్పెషల్ ఆఫీసర్ని కూర్చోబెట్టి మాట్లాడి దానికి అభివృద్ధి చేసేదానికి ఏ రకం పోవాలా మన అధికారులు, అదే రకం మన లీడర్లు మీ అందరూ కూర్చొని మా కోరిక ఒకటే, ఇంతకుముందు ఎవరు అభివృద్ధి చేయనటువంటి అభివృద్ధి మన చేతి చూపించాలనేది ఆశయం. నాకు ఆశయానికి మీరు మనం అందరం సహకరించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, అదే రకంగా ఈశ్వరదేవి మఠానికి మొన్ననే నా కాడికి వచ్చారు. మేము ఆల్రెడీ నిన్న మినిస్టర్తో మాట్లాడి ఆ ఈశ్వరదేవి మఠానికి కూడా 3 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ కూడా అయ్యేదానికి ప్రపోజల్ అయిపోయింది. తొందరలో అది కూడా శాంక్షన్ అయితే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకా ఏమైనా నిధులు అంటే మన మండలం చాలా వెనుకబడిపోయింది మండలం. అదే చెప్పిన మన సీఎం దగ్గర పోయినప్పుడు బ్రహ్మంగారి మఠం నుంచి యాడికి నందిపల్లి వరకు డబల్ రోడ్ కావాలా, సౌదేపల్లి నుంచి అటు మురమళ్ల వరకు డబల్ రోడ్ కావాలా అని చెప్పేసి ప్రపోజల్ పెట్టి 50 కోట్లు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. సార్ ఇక్కడ ఇస్తే పర్వాలే, లేకుంటే గినా ఢిల్లీ ఎవరికైనా పోయి మన సిఆర్ఆర్ గ్రాంట్ ఉంటుంది, అక్కడైనా మా కొడుకు ఎంపీగా ఉన్నాడు కాబట్టి అక్కడైనా కూడా తీసుకుపోయి ఖచ్చితంగా గ్రాంట్ తీసుకొచ్చేకి నేను ప్రయత్నం చేస్తా. నాకు కావాల్సిన అభివృద్ధి బాటలో ముందుకు పోతున్నాం. వేరే ఆశయం కాదు, వేరే వాళ్ళను తక్కువ చేసి మాట్లాడేది కాదు. నాకు కావాల్సింది నా మండలం అభివృద్ధి చేసే పథకంలో మేము ముందుకు పోతున్నా. అందరూ కూడా సహకరించాల్సిందిగా నేను కోరుకుంటాను మిమ్మల్ని అందరినీ. మన మఠం ప్రాంగణంలో మఠం ప్రాకారపు నిర్మాణం 1,20,00,000 రూపాయలు ఒకటి కంప్లీట్ అయింది, అది కూడా ఓపెన్ చేస్తాం. కళ్యాణ మండపం నిర్మాణం 98 లక్షలు అయిపోయింది. అదే టీటీడీ సదనం ముందు సీసీ ఫ్లోరింగ్ 40 లక్షలు, పోలేరమ్మ గుడి వద్ద టాయిలెట్ బ్లాక్ 42 లక్షలు, పోలేరమ్మ గుడి వద్ద ఫ్లోరింగ్ 29 లక్షలు, 3,40,00,000 రూపాయలు కంప్లీట్ అయిపోయింది. అది కాకుండా ఇంక మళ్ళీ ఇవన్నీ చేయాలి, ఇవన్నీ ప్రపోజల్ పెట్టాము. మఠ సెట్స్ చేయాలని 1,60,00,000, నూతన కాంప్లెక్స్కు 95 లక్షలు, గోవిందమాంబ సదనంకు ఫ్లోరింగ్ 21 లక్ష, నూతన డార్మెంటరీ వెనక భాగంలో ఫ్లోరింగ్ 7,10,000, నూతన పుస్తకం మరియు లడ్డు విక్రయ కేంద్రం 4,20,000, రథమునకు నూతన షట్టర్స్ నిర్మాణానికి 7,75,000, మొత్తం 2,97,55,000 రూపాయలు. ఇది కూడా ప్రపోజల్ పంపించడం జరిగింది. ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటే ఇంకా వేరే ఆలోచనలు ఉన్నాయి. మావి ఆలోచనలు చేసిన తర్వాత చెప్పాలి, ఎవరు చెప్తే ఎవరికే చేయలేదని వీళ్ళు మా మీద చేస్తారు. మేమన్నీ ఎవరు చెప్పేవాళ్ళం కాదు, పని చేసేవాళ్ళము. ఇంకా వేరే ప్లానింగ్ ఉన్నాయి, అవన్నీ కూర్చొని ప్లాన్ చేసి, ఎందుకంటే సెంటర్లో మంచి జెండా ఒకటి, ఏది జాతీయ జెండా, సెంట్రల్ జాతీయ జెండా రావాలా, ఆడ ఒక మంచి విగ్రహం పెట్టాలా, ఆ సెంటర్లో లొకేషన్ బాగుండాలా, ఆ తర్వాత మాడవీధి మాదిరి తిరుమలలో ఏ రకంగా మాడవీధి ఉందో ఆ మాడవీధి మాదిరి చేసి 4 సైట్లు బ్రహ్మాండ లైటింగ్ సిస్టమ్ చేసి అభివృద్ధి చేయాలని చెప్పిన ఆలోచన ఉంది. దానికి కావాల్సిన ఫండ్స్ అని ఈ రకంగా అకామిడేట్ చేయాలని చేసి దానికి కూడా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. మఠం మండలం ఎవరు చూసినా కూడా ఈసారి బ్రహ్మాండంగా అభివృద్ధి అయింది అనే మాట ప్రతి ఒక్క ప్రజల్లోంచి వచ్చేదానికి నా వంతు నేను కృషి చేయాలని చెప్పి నేను అనుకుంటున్నా. దానికి అందరూ మీరు సహకరించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా.
ఈ బస్ షెల్టరు
అది నేను పరిశీలించి ఆ షెడ్ కూడా అది అది కూడా మొన్న డిఎంఎఫ్ గ్రాంట్ కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ గ్రాంట్ కూడా ఇచ్చారు.
షెడ్ టైప్ అన్న
అది ఎక్కడ ఏం చేయాలని నేను కూర్చొని ప్లాన్ చేస్తాను, తొందరగా చేసేస్తాను.
త్వరగా చేస్తే
హైట్ ఉంటుంది
నవోదయ ఇప్పుడు అదే గురుకులం చల్లగా కొండ మీద
ఎందుకంటే అటు సిద్ధగారి మఠము, బ్రహ్మగారి మఠము
ఇప్పుడు, ఎందుకంటే కాదు, ఎందుకంటే రోడ్లు బాగుంటాయి.
ఉంటే చాలా మంచి ఎన్విరాన్మెంట్.
ఆడికి వచ్చి తల్లిదండ్రులు రోడ్డు పిల్లల కాడికి వస్తారు, వచ్చి మనం పోదామని చెప్పి వచ్చి చూసుకొని పోతారు, దగ్గర అవుతుంది.
అటు రోడ్డు లొకేషన్ కూడా బాగా ఎలివేటెడ్గా ఉంటుంది, పిల్లలకు మంచి
అది కూడా ఏంటంటే ఆ రోడ్డు కూడా 4 లైన్ వేయించేస్తా, యాడికి
దగ్గర సిద్ధగారి మఠం వరకు
వాతావరణం.
సిద్ధాయర్ మఠం వరకు 4 లైన్ వేయించేస్తా. అది కూడా అంటే మా ఆశయం ఉంది చేయాలని, మా కోరిక అది.
అది మంచి
అది ఇంకా ఫలితం ఇది దేవుడికి.
బోటింగ్ కూడా పెట్టాలి సార్.
బోటింగ్ అది ఆల్రెడీ ఉంది కదా,
అది ఆల్రెడీ ఉండేది బ్రహ్మసాగర్.
ఎందుకంటే అంటే మా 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 ఆలోచన ఏంటంటే ఊరు చెప్పడం కాదు, పని చేసి చూపించాలా. ఊరు చెప్పి కాకుండా రేపు చెప్పినారు చేయలేదని అందరి మీద నా మాట రాకూడదు. మా కోరిక ఏంటంటే ఒకటి నవోదయ స్కూల్ ఎక్సలెంట్ కట్టాలా, గురుకుల పాఠశాల ఎక్సలెంట్ అది కట్టిండు, ఆచరణ రాలే. ఇప్పుడు ఆచరణ తీసుకొస్తాం. లోపల ఎట్లంటే ఒక లోపల కంప్లీట్గా
3 సంవత్సరాలు అయిపోయింది.
షెడ్ లేదు దాంట్లో, ఇక్కడనే పాత దాంట్లో వాడుతుంటారు ఒక 70 మంది.
కాదు, అంత బాగుంది, దానికి స్ట్రెంగ్త్ కావాలి.
స్ట్రెంత్
దానికి అన్నీ ఇప్పుడు ఏం కావాలో మేము ప్లాన్ చేస్తాము ఖచ్చితంగా. మా
పరిధిలో లేరు, ఉపాధ్యాయులు తక్కువ ఉన్నారట, దానికోసమని స్ట్రెంత్.
అది ఇప్పుడు స్టార్ట్ అయితే కాదు, ఇప్పుడు మనం ముందు పోవాలని ఆలోచిస్తే ముందు అడుగేసాక కంప వస్తుంది, కంప తీసుకుని ముందుకు పోతాం.
1 by 1.
మనం అడుగు వేయకుంటే మనం కంప ఉందని ఇంట్లో కూర్చుంటే కాదు కదా.
ఇంకొకటి గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజీ ఒకటి శాంక్షన్ అయింది, అయితే హై స్కూల్లో పెట్టారు. దానికి ప్రత్యేకంగా టీచింగ్ లేరు. లాస్ట్ ఇయర్ మా హై స్కూల్ విద్యా టీచర్లే చెప్తా వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి ప్రత్యేక టీచర్లు కొరత ఉంది.
ఇప్పుడైతే ఇప్పుడు సిస్టమ్ మార్చుతా ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే నూతన సిస్టమ్ యాడ్ చేస్తాను, దాంట్లో ప్రణాళిక వేసి ఏమన్నా ఉంటే నేను
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా.
దానికి ప్లాన్ చేస్తాం.